చెట్ల విలువ అనంతం అని తెలిసి కూడా చిగురంత శ్రద్ధ చూపని జాతి మానవ జాతి. చెట్లను మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయని తెలిసి కూడా వర్షాల కోసం వరుణదేవుణ్ణి ప్రార్థించే, కప్పల్ని ఊరేగించే మూర్ఖులం. నీటిని సమర్థవంతంగా నిల్వ చేసుకోగలిగే డ్యాంలను మనం నిర్మించుకోవాలే గాని చెట్లు వరదల వర్షాలని కురిపిస్తుంది. జన విజ్ఞాన వేదిక సభ్యులు సంవత్సరానికి ఒక్క మొక్కైనా నాటాలనే లక్ష్యాన్ని అలవర్చుకోవాలనేది సందేశం.
వృక్షతతులనెల్ల రక్షించుచుండిన వాన కురిసి నేల వరదలౌను. వరుణ జపము వలన వర్షాలు వచ్చునా, వరుణ జపము వలన వర్షాలు వచ్చునా. వినుమురావు మాట కనుము నిజము, వినుమురావు మాట కనుము నిజము.